Welcome to my channel. మేము మొన్న చిలుకూరు వెళ్ళాము. మొన్న అంటే ఏకాదశి రోజు ట్యూస్డే మంగళవారం వెళ్ళాము. అసలు చిలుకూరు ఎప్పుడు 5 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను, కానీ అప్పుడు ఇలా ఏం లేదు. కానీ ఈసారి చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసాము. కారు మనకు టెంపుల్ దగ్గర అంటే ఒక హాఫ్ కిలోమీటర్ ఉందని కానీ చాలామంది ఒక్కొక్క కారు మీద ఒక 5-6 వచ్చేసి, మీరు ఇక్కడ పార్క్ చేయాలంటే ఈ అమౌంట్, లోపలికి వెళ్ళాలంటే ఒక అమౌంట్, అక్కడ ఎలా ఎలాంటి రూల్స్ అంటే మనకి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఫోర్స్ చేస్తారు. ఓకే, అలా అటు చెప్పినట్టుగా ఓకే అయితే కారు లోపల పంపిస్తారు, లేదంటే కారు బయట పార్క్ చేయించేస్తారు. బయట పార్క్ చేసి మనం చాలా దూరం లోపల నడవాలి. సరే మేము అలా కాదు, సరే ఏదో చిన్న చిన్న చెప్తారేమో అనుకుని లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళాక అక్కడ కంపల్సరీ తులసిమాల మీరు ఖచ్చితంగా కొనాల్సిందే అని పెట్టారు. అందుకనే మేము ముందు పరిగెట్టుకుంటూ వచ్చాము, మీకు పార్కింగ్ ఏరియా చూపించాము అని. సరే ఇప్పుడు తులసిమాల కొనడం పెద్ద మ్యాటర్ కాదు, మాకు అవసరం లేదు. వాళ్ళు 30 రూపాయలు చెప్పారు. రిక్వెస్ట్ చేస్తే ఎలాగో కొంచెం, కానీ బట్ వాళ్ళు మ్యాండేటరీగా అథారిటీగా చెప్పారు. నాకు చాలా చిరాకు వచ్చింది. నేను కొన్నాను చెప్పిన ఇంకా అసలు ఒప్పుకునేది లేదు. మీరు కొంటారని కారు లోపలికి ఎలా చూసాను, లేకపోతే చేయకపోతే అని గొడవ ఆడాడు. సరే అని 100 రూపాయలు కొన్న వాడి ముఖం అసలు సాటిస్ఫాక్షన్ లేదు. అండ్ గుడిలోకి వెళ్ళినా కూడా అక్కడ కూడా హుండీ ఉండదంటారు, కానీ ఈ మధ్య ప్లేట్ పెట్టి అక్కడ కూడా డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. దేవుణ్ణి కూడా కమర్షియల్ చేసి పడేశారు. ఎవరికి ఒప్పుకుంటే వాళ్ళు ఇస్తారు అంతే అని అనుకోవాలి.